అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటిగా విరాజిల్లుతున్న శ్రీశైలం మహాక్షేత్రంలో శ్రీ భ్రమరాంబికాదేవి వార్షిక కుంభోత్సవ వేడుక వైభవంగా జరిగింది. కుంభోత్సవంలో భాగంగా అమ్మవారికి నిమ్మకాయలు, గుమ్మడి, కొబ్బరికాయలు, పసుపు కుంకుమలతో అలాగే అన్నాన్ని కుంభరాశిగా పోసి శ్రీ భ్రమరాంబికాదేవి అమ్మవారికి సాత్విక బలిగా సమర్పించారు. ఉదయం నుండి అమ్మవారి గర్భాలయంలో అర్చకులు, వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించి సాయంత్రం ఈవో శ్రీనివాసరావు దంపతులు కొబ్బరికాయలు, నిమ్మ, గుమ్మడికాయలతో సాత్విక బలులను సమర్పించారు. అలాగే మహామంగళహారతి అనంతరం అమ్మవారి ఉగ్ర రూపం స్వామివారిపై పడకుండా స్వామివారి ఆలయ ద్వారాలు మూసివేశారు. మూసివేతకు ముందు మల్లికార్జున స్వామి లింగ రూపాన్ని పెరుగన్నం, ఉల్లిపాయలు, జీలకర్ర, శొంఠి భక్ష్యాలతో కప్పివేశారు. అనంతరం స్వామివారి ఆలయంలో పనిచేసే ఉద్యోగి శ్రీ వేషధారణలో అలంకరించి చేతిలో హారతితో వేద మంత్రోచ్చరణ మధ్య మంగళ వాయిద్యాల నడుమ అమ్మవారి ఆలయానికి తరలిరాగా అమ్మవారి ప్రధాన అర్చకులు ఆలయ ద్వారాలు తెరిచి కుంభహారతినిచ్చారు. ఆలయ ద్వారాలు తెరిచిన వెంటనే అమ్మవారి చూపు శ్రీచక్రం వెనుకున్న కుంభరాశిపై పడి అనంతరం హారతి తెచ్చిన శ్రీ వేషధారిపై పడుతుందని భక్తుల నమ్మకం. కుంభహారతి అనంతరం భ్రమరాంబిక అమ్మవారి దర్శనానికి భక్తులు, స్థానికులు బారులు తీరారు. ఈ కుంభోత్సవంలో నంద్యాల జిల్లా collector Rajakumari, MLA Dhulipalla Narendra, EO Srinivasarao దంపతులతో అధికారులు, అర్చకులు, పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.